మనకి నచ్చిన పార్టీలకు సంబంధించిన వాళ్ళు వంద మంది ఉన్నా వెయ్యి మంది ఉన్నా భారీగా ఎక్స్ప్లాయిట్ చేసి చూపెడతామే, పేపర్లలో బ్యానర్ హెడ్డింగ్లు పెడతామే, ఫ్రంట్ పేజీలన్నీ నింపేస్తామే. అలాగే మన పార్టీలకు మనకి నచ్చిన పార్టీలు ఉంటే గనక రెండు పేజీలు మూడు పేజీలు వార్తలు వేస్తామే, టీవీ ఛానల్ అంతా రోజులు రోజులు కథలు నడుపుతామే. ఏం మీరు పత్రికలు నడుపుతున్నటువంటిది, టీవీలు నడుపుతున్నది మీ రాజకీయ పార్టీలు నడుపుకోవడానికే, లేదా రాజకీయ పార్టీలకు తొత్తుల్లాగా బానిసలాగా పనిచేస్తున్నాయా తెలుగు మీడియాలు? అడుక్కు తినడానికే ఈ దేశంలో మీడియా అనేటటువంటిది, ఈ రాష్ట్రంలో మీడియా అనేటటువంటిది ఇంత దిగజారిపోవడం ఏంటి? రోజుకి కోటి మందికి తక్కువ కాకుండా దర్శనం చేసుకున్నటువంటి కుంభమేళా గురించి రిపోర్టర్లను పంపించలేరా? బృందాలను పంపించలేరా? వార్తలు రాయలేరా? ఈ దేశంలోనే కదా జరుగుతుంది కుంభమేళా. ఉత్తరప్రదేశ్లో అంటే ఈ దేశంలోనే కదా. వెళ్తున్న వాళ్ళు మన వాళ్ళే ఉన్నారు కదా లక్షలాది మంది అక్కడికి కుంభమేళాకి స్నానాలకి. ఎందుకు వెళ్ళలేరు? ఎందుకు కవర్ చేయరు? హిందువులంటే అంత చులకనా? హిందువుల కార్యక్రమాలంటే అంత విరక్తిగా ఉందా? లేకపోతే ఎవరు పట్టించుకోడనినా? అంటే మీడియా అనేటటువంటిది కేవలం ప్రాంతీయ పార్టీలకు తొత్తుల్లాగా, ప్రాంతీయ పార్టీల బానిసలాగా పనిచేయడానికే? న్యూస్ అంటే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అనేటటువంటి అన్ని దిక్కులకి సంబంధించినటువంటి సమాచారం అందించే బాధ్యత లేదా?